నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఇక ముఖ్యంగా టీమిండియా కెప్టెన్ గిల్ ICUలో ఫ్యాన్స్ ఒక్కసారిగా షాక్లో అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఏం జరిగింది ఏంటనేది ఆ వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. టీమిండియా వర్సెస్ దక్షిణాఫ్రికా సంబంధించి India versus South Africa first test మధ్య టెస్ట్ సిరీస్ అనేది కొనసాగుతూ ఉందన్నమాట. అయితే ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరుగుతున్న ఈ మ్యాచ్లో ఇప్పటికే 2 రోజుల ఆట అనేది కంప్లీట్ కావడం జరిగింది. అయితే ఈ మ్యాచ్లో టీమిండియా అదరగొడుతుందన్నమాట. అయితే రేపు ఈ మ్యాచ్లో శుభ్మన్ గిల్ సేన విజయం సాధించే అవకాశాలు కూడా మెండుగా కనిపిస్తున్నాయి. ఇలాంటి నేపథ్యంలో టీమిండియా జట్టుకు ఊహించని ఎదురు దెబ్బ తగిలింది. టీమిండియా కెప్టెన్ శుభ్మన్ గిల్ ఆసుపత్రి పాలయ్యాడు. అతడు ప్రస్తుతం మెడనొప్పితో బాధపడుతున్నట్లు, ICUలో చికిత్స తీసుకుంటున్నట్లు అయితే తెలుస్తుందన్నమాట. కలకత్తాలోని ఒక ప్రముఖ ఆసుపత్రిలో ICUలో అడ్మిట్ అయ్యారట. దీనికి సంబంధించి న్యూస్ ఇప్పుడు వైరల్గా మారింది. ఇది చూసినటువంటి అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల కాలంలో టీమిండియా ప్లేయర్ శ్రేయస్ అయ్యర్ ICUలో గాయం కారణంగా చికిత్స పొందగా ఇప్పుడు శుభ్మన్ గిల్కు అలాంటి పరిస్థితి వచ్చిందని ఎమోషనల్ అవుతున్నారు టీమిండియా ఫ్యాన్స్. ఇక ముఖ్యంగా ICUలో టీమిండియా కెప్టెన్ గిల్ అనమాట. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే మొదటి టెస్టులో సందర్భంగా శుభ్మన్ గిల్కు తీవ్ర గాయమైంది. అతడు బ్యాటింగ్ చేసిన సమయంలో గాయమైంది. 3 బంతులు ఆడిన తర్వాత మెడనొప్పికి గురయ్యాడు. బంతికేమి కాలేదు కానీ విపరీతమైన మెడనొప్పితో బాధపడ్డాడు కెప్టెన్ శుభ్మన్ గిల్. దీంతో రంగంలోకి దిగిన టీమిండియా ఫిజిషియన్లు గ్రౌండ్లోకి వచ్చి శుభ్మన్ గిల్కు కాసేపు ప్రాథమిక చికిత్స అయితే అందించడం జరిగింది. అయినప్పటికీ శుభ్మన్ గిల్ నొప్పి ఎక్కడా తగ్గలేదు. దీంతో అతన్ని ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం కోల్కతాలోని ప్రముఖ ఆసుపత్రికి ICUలో అయితే చికిత్స పొందుతున్నారు. శుభ్మన్ గిల్కు శ్వాస తీసుకోవడం కాస్త కష్టంగా అవుతుందట. దీంతో ICUలో చికిత్స అందిస్తున్నట్లు తెలుస్తుంది. ఇది ఇలా ఉండగా శుభ్మన్ గిల్ గాయంపై తాజాగా భారత క్రికెట్ నియంత్రణ మండలి స్పందించింది. శుభ్మన్ గిల్ మెడ నొప్పితో బాధపడుతున్నారని తెలియజేసింది. అతని మెడ కండరాలు పూర్తిగా పట్టినట్లు వెల్లడించింది భారత క్రికెట్ నియంత్రణ మండలి. ప్రస్తుతం దీనిపైన వైద్యులు మెరుగైన వైద్యం అందిస్తున్నారని కూడా వివరించే ప్రయత్నం చేశారు BCCI అధికారి.